ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. భారతదేశ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది అంటే మన ప్రధాని నరేంద్ర మోడీ వల్లనే సాధ్యమైందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలంగాణ యోగి పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ అన్నారు. గురువారం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం వేడుకల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జడ్చర్ల శాఖ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బండారు శాంతికుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ నినాదంతో మున్సిపల్ కార్మికుల సేవలను గుర్తించి వారికి సన్మానం నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారు శాంతికుమార్ ఆధ్వర్యంలో కార్మికులకు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శాంతికుమార్ మాట్లాడుతూ స్వచ్ఛతలో భాగస్వాములైన కార్మికుల సేవలు అమూల్యమైనవి అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మున్సిపల్ కార్మికుల కృషికి గౌరవం తెలియజేసి సమాజంలో వారికి గౌరవ స్థానం కల్పించేందుకు బీజేపీ కట్టుబడి ఉందని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు సామన నాగరాజు ఆధ్వర్యంలో జీబీ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. కార్యక్రమంలో ప్రముఖ బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతాప్ రెడ్డి, మధు, శ్రీనివాస్ గౌడ్, కౌరంపేట్ కిట్టు, నడిమింటి శ్రీనివాస్, రాజు, అవినాష్, సౌమ్య నాయక్, నవీన్, శివ, రాఖీ, చెన్నకేశవులు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.